కొబ్బరికాయ మామిడికాయ తురుము పచ్చడి మీలో ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా చాలా ఇష్టం. ఇప్పుడైతే ఆ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇక్కడ నాకు కొబ్బరికాయ తురుముకునేది అవైలబుల్ లేదు. సో మిక్సీలో వేస్తే బాగా పొ దగ్గరగా అయిపోద్ది అని చెప్పేసి నేను ఇంకేం చేస్తున్నాను అంటే ఇక్కడ క్యారెట్ పీలర్తో ఓ సన్నంగా ఉన్న హోల్స్ వైపు కొబ్బరికాయ అయితే తురిమేసుకున్నాను. పెద్దగా ఉన్న హోల్స్ వైపు ఏమో మామిడికాయ తురుముకుంటున్నాను అనమాట. ఈ రెండు అలాగా చక్కగా తురిమేసుకుని ఒక పక్కన పెట్టేసుకుని ఇలాగ మనకి మసాలా దంచుకునేది కలం ఉంటుంది కదండి, దాంట్లో పచ్చిమిరకాయలు అయితే కుమ్మేసుకోండి. పచ్చిమిరకాయలు బాగా కుమ్మేసుకుని ఆ తురుముకున్న కొబ్బరి కూరు అలాగే మామిడికాయ కూరలోకి రెండు కలిపేసుకోవడమే. పచ్చిమిరకాయ దంచుకున్న పేస్ట్ అయితేని చక్కగా అదిగో చూసారా ఎంత బాగా అయ్యిందో ఆ రెండింటికి. ఇది చాలా సింపుల్ అండి ప్రాసెస్ అనేది. కాకపోతే మనం చేసుకుంటాం. కొబ్బరి తురుము మామిడికాయ తురుము కొంచెం తురుము వేసుకుని పక్కన పెట్టేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా వేరే లెవెల్లో ఉంటుందండి. ఇలా మీరు మిక్సీలో కాకుండా డైరెక్ట్గా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇందులో కాస్తంత ఉప్పు అలాగే పసుపు, ఈ మీకు ఇష్టమైతే ఇంగు కూడా వేసుకుని తాలింపు పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ పసుపు ఉప్పు వేసుకున్నాను. ఆ రెండు వేసుకుని చక్కగా ముక్కలకి బాగా కలిసేటట్టుగా కలిపేసుకోండి మొత్తం. ఇవన్నీ కలిపి పోపు వేసుకుని తాలింపు పెట్టేసుకోవడం అంతే అండి, చాలా ఈజీ. ఏముందండి, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ ఇవన్నీ వేసుకుని బాగా వేగిన తర్వాత ఆ పచ్చళ్ళలో వేసేసుకోవడం అంటే అంతే అండి, చాలా ఈజీ. దీని కాంబినేషన్ అయితే నేను పప్పుచారు పెట్టాను. సో రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, keep watching, bye.